హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడైతే నేను ఈరోజు క్యాబేజీతో పిల్లలకు చాలా చాలా నచ్చే విధంగా చక్కటి పకోడీలు అయితే చేస్తున్నానండి. చూసారు కదా, ముందుగా క్యాబేజీని అయితే ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి.
నేనైతే ఇక్కడ శనగపిండిని చక్కగా జల్లెడ పట్టుకొని ఒక బౌల్లో అయితే వేసుకున్నానండి. ఇప్పుడు మనము సన్నగా తరుక్కున్నటువంటి క్యాబేజీని చక్కగా కడుక్కొని నీళ్ళన్నీ వంపేసుకొని మనము తీసుకున్నటువంటి పిండిలో క్యాబేజీని అయితే మొత్తం వేసేయాలండి. నేను ఇందులో మొత్తము క్యాబేజీని వేసేస్తున్నాను. మనము ఇందులో నీళ్ళు అనేవి యాడ్ చేయకూడదండి, ఎందుకంటే క్యాబేజీ అనేది వాటర్ని వదిలేస్తుంది కాబట్టి మనము ఈ క్యాబేజీతోనే మనం ఈ పిండిని అనేది కలుపుకోవాలి. క్యాబేజీని మొత్తం ఇలా వేసుకున్న తర్వాత దీనిపై నుండి మనము సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేస్తాం కదా, అప్పుడు క్యాబేజీ నుంచి వాటర్ అనేవి రిలీజ్ అవుతాయి. మనకు పిండి కలుపుకోవడానికి ఆ వాటరే సరిపోతాయండి. మీకు అవసరం అనుకుంటే లాస్ట్లో కాస్త వాటర్ యాడ్ చేసుకోండి చూసుకొని. నేనైతే ఇక్కడ చాలా తక్కువ వాటరే వాడాను. చూసారు కదా, ఇలా ఒక చెంచా ఉప్పు, ఒక చెంచా కారం వేసాను. ఇందులో కాస్త పసుపు కూడా వేసానండి. అలాగే అల్లం వెల్లిగడ్డ పేస్టు, ధనియాల పొడి, కాస్త వాము కూడా వేసానండి. నేను వాము వేయడం వల్ల శనగపిండి వాడుతున్నాం కాబట్టి కాస్త అరుగుదల అనేది త్వరగా అవుతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన తర్వాత చక్కగా కలుపుకోవాలండి. నేను ఇక్కడ అన్ని పదార్థాలు వేసిన తర్వాత గట్టిగా పిండినైతే ఇలా కలుపుకోవాలి. క్యాబేజీని ప్రెస్ చేసినట్టు కలపాలండి. అప్పుడు క్యాబేజీ నుంచి వాటర్ బయటికి వచ్చి మన శనగపిండి దాంతోనే తడిసిపోతుంది. చూసారు కదా, ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కాస్త గట్టిగా కలుపుకోవాలి. మనము లేతగా ఉన్నటువంటి క్యాబేజీని తీసుకున్నట్టయితే త్వరగా వాటర్ వస్తాయండి. చూసారా, నేను ఇక్కడ చాలా కొంచెం అంటే కొంచెం నీళ్ళే లాస్ట్లో యాడ్ చేశాను. చూస్తున్నారు కదా, ఇలా అవసరం అనిపిస్తేనే వాటర్ మాత్రం యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను కొంచెమే వాటర్ని ఇలా చేతుల్లో తీసుకొని జీలకరిస్తున్నాను. సరిపోయాయండి నాకు ఈ వాటరు. మనము ఒకవేళ ముందే వాటర్ యాడ్ చేస్తే చాలా ఎక్కువైపోయి పిండి లూజ్గా అవుతుంది. చూసారా, మనం ఇలా క్యాబేజ్తో కలుపుకోవడం వల్ల పిండి కరెక్ట్గా కలిసిపోయింది. ఇలా పకోడీ పిండిలాగా మనం రెడీ చేసుకొని తర్వాత స్టవ్ పైన ఒక బాణలు వేసి పెట్టుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ అనేది చక్కగా వేడవ్వాలి. ఆయిల్ వేడి కాకముందే మనం పకోడీలు వేసినట్టయితే అవి నూనెలు పీల్చుకొని మెత్తగా వస్తాయి, బజ్జీల్లా వస్తాయండి, పకోడీల్లా రావు. కాబట్టి మీరు ఎప్పుడైతే ఇలా పిండిని కొంచెం తీసుకొని ఆయిల్లో వేస్తారో అప్పుడు అది వెంటనే పైకి తేలుతుంది. అంటే అప్పుడు మన ఆయిల్ రెడీ అయినట్టు. అప్పుడు మనము పకోడీ ఇలా వేసుకోవాలి. కలిపి పెట్టుకున్నటువంటి పిండిని ఇలా పకోడీలా వేసుకోండి.
నేనైతే ఫస్టు కాస్త పిండిని అయితే అలా వేసేసానండి, ఎందుకంటే ఫస్ట్ వాయి కాబట్టి ఎక్కువగా వేయలేదు. ఆయిల్ ఎలా డీప్ ఫ్రై అవుతుందా లేదా అన్నది చూసుకొని మనం సెకండ్ వాయికి సెట్ చేసుకోవచ్చు అన్నట్టు. చూసారా, కరకర కరకరలాడుతూ మన పకోడీలన్నీ పైకి తేలాయి. అవన్నీ కొంచెం మనము గరిటె సహాయంతో తలకి అంటే ఆ పైనది కిందికి, కింది పైకి అనుకుంటుంటే రెండు వైపులా సమంగా కాలుతుందండి. చూసారా, మన క్రంచీ క్రంచీ పకోడీలు అయితే రెడీ అయ్యాయి. పిండిని కాస్త గట్టిగా తడుపుకుంటే ఇలా మనకు పర్ఫెక్ట్ క్యాబేజీ పకోడీ అయితే రెడీ అయిపోతుందండి. మనము ఆనియన్స్తో చేసిన పకోడీ కంటే ఈ క్యాబేజీ పకోడీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈసారి మీరు ఎప్పుడైనా క్యాబేజీ తెచ్చుకుంటే ఖచ్చితంగా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. మా పిల్లలు క్యాబేజీ ఎక్కువగా ఇష్టపడరండి. నేను ఇక్కడ పకోడీ వేస్తున్నప్పుడు కూడా మా మనీ మమ్మీ క్యాబేజీతో ఎందుకు చేస్తున్నావు అని అంటున్నాడు. కానీ ఎప్పుడైతే నేను పకోడీ చేయడం అయిపోయిందో ఆ స్మెల్ చూసి నిజంగా రెస్టారెంట్లో సిక్స్టీ ఫైవ్ చేస్తే ఎలా స్మెల్ వస్తుందో అలాంటి స్మెల్ అయితే వస్తుందండి. టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్ వచ్చింది. చేయంగా చేయంగానే మా మన అంటున్నాడు, మమ్మీ స్మెల్ అయితే సూపర్ వస్తుంది, కొన్ని చేసేసి మాకైతే ఇచ్చేసే ముందు అంటున్నాడు. అంతే అండి, మనం ఏదైనా సరే కరెక్ట్గా వేయాల్సిన పదార్థాలన్నీ వేసి వాటిని కరెక్ట్గా గోలించి కరెక్ట్గా కాలేలా మంచిగా గోలేలా చూసుకుంటే ఏ ఏవైనా కూడా టేస్టీ టేస్టీగా ఉంటాయండి. చూసారు కదా, మన క్రంచీ క్రంచీ అలా ఎగిరేస్తూ ఉంటే స్మెల్ ఇట్లా సౌండ్ అయితే కరకరకరలాడుతూ భలే ఉందండి. సేమ్ మనం బయట కొనుక్కున్న దానికంటే కూడా ఇంకా సూపర్ అంటే సూపర్ వచ్చినాయి. ఈసారి ఎప్పుడన్నా మీకు టైం దొరికితే తప్పకుండా క్యాబేజీతో ఇలా పకోడీ అయితే ట్రై చేయండి. మీ పిల్లలు కూడా మమ్మీ ఇలా ఇంకోసారి కూడా చేసి పెట్టు అని ఖచ్చితంగా అడుగుతారు మిమ్మల్ని. నేను ఇక్కడ థర్డ్ టైం వేస్తున్నానండి. ఇక ఇది వేసిచ్చిన తర్వాత మా పిల్లలకైతే పెట్టించేసాను. ఎందుకైతే మా పాప కూడా వంట రూమ్లోకి వచ్చేసింది, మమ్మీ స్మెల్ మంచిగా వస్తుంది ఏం చేస్తున్నావు అని. అంతే కదండి, మనం ఏది చేసినా కూడా మనం ఆ స్మెల్ని బట్టి చెప్పేయచ్చు మన వంట ఎలా కుదిరింది అనేది. మీ పిల్లలు కూడా ఇలాగే మీరు వంట చేసేటప్పుడు వస్తారా వంట రూమ్లోకి, ఏం చేస్తున్నావు మమ్మీ అని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. చూసారా, మన పకోడీ అయితే ఇక్కడ వేడి వేడిగా రెడీ అయిపోయింది. క్యాబేజీ పకోడీ మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. మా ఇక్కడైతే మన క్యాబేజీ పకోడీ రెడీ అయిపోయింది. ఇలా పిల్లలు ఇద్దరికి సరిపడేవన్నీ చేసిన తర్వాత నేనైతే దిష్టి తీసేసి ఫస్ట్ కొంచెం నేను నోట్లో వేసుకుంటానండి. ఏదైనా పిల్లలకు ఇచ్చే ముందు నేను టేస్ట్ చేసిన తర్వాతనే వాళ్ళకి ఇస్తానండి. అలా ఫస్ట్ ఫస్ట్ వాళ్ళకైతే ఎప్పుడూ ఇవ్వను. ఇలా మా పిల్లలకైతే వేడి వేడి క్యాబేజీ పకోడీ రెడీ చేసి ఇచ్చేసానండి. పాపకైతే బాగా నచ్చేసింది. మనీ కూడా చాలా అంటే చాలా బాగుంది మమ్మీ అని అయితే చెప్పేశాడు. ఇంకెందుకు ఆలస్యం, ఈసారి మీరు ఎప్పుడు క్యాబేజీ తెచ్చుకున్నా ఇలా ఒక్కసారి ట్రై చేసి నాకు మీ కామెంట్స్ అనేవి షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.